హాయ్, నమస్తే. నేను మీ KK. Welcome to journalist column. Delhi assembly ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతోంది అనే దాని మీద ఇప్పుడు వచ్చిన ఇంతమటుకు అంటే పోలింగ్ అయిన 6 గంటల దాకా అయిన పోలింగ్ తర్వాత వచ్చిన exit polls చూసినట్టయితే మెజార్టీ exit polls మొత్తం కూడా బీజేపీకి అధికారం రాబోతోంది అనేది అయితే స్పష్టం చేసినాయి. ఇక్కడ ఆప్కి ఎదురు దెబ్బ తగులుతుంది. ఇప్పటికే 2 సార్లు వచ్చిన ఆప్ అధికారంలోకి వచ్చింది. ఈసారి పూర్తి స్థాయిలో ఆప్ డీలా పడిపోతుంది అనేది మొత్తం ఇంచుమించు 6 exit polls అయితే బీజేపీకి అనుకూలంగా వేసినాయి. తర్వాత ఒక్క 2 మాత్రం అంటే wee preside, తర్వాత kk survey, ఈ 2 మాత్రం ఆప్కి అనుకూలంగా మొత్తం వస్తుంది అని చెప్పినాయి. అయితే దీన్ని మొత్తం ఏ సర్వే ఏం చెప్పింది అనేది ఒకసారి చూసినట్టయితే times now సర్వేలో చూసినట్టయితే బీజేపీకి 39 నుంచి 45 స్థానాలు వస్తాయని, అదే ఆప్కి 29 నుంచి 31 స్థానాలు, congress 0 నుంచి 1 స్థానం వస్తుంది అనేది అయితే times now survey చెప్తుంది. అదేవిధంగా ఏబీపీ matriz చూసినట్టయితే దీంట్లో 35 నుంచి 40 స్థానాలు bjp కొట్టుకుంటుంది. తర్వాత ఆప్ 32 నుంచి 37 స్థానాలు, congress 0 నుంచి 1 అని చెప్పడం జరిగింది. అదేవిధంగా poll diary సర్వే ఎగ్జిట్ పోల్స్ని చూసినట్టయితే బీజేపీకి 42 నుంచి 50 స్థానాలు, ఆప్ 18 నుంచి 25 స్థానాలు ఇచ్చింది. కాంగ్రెస్కి 0 నుంచి 2 స్థానాలు అయితే ఇవ్వటం జరిగింది. అదేవిధంగా chanukya strategy సర్వే అయితే అది కూడా బీజేపీకి అనుకూలంగా బీజేపీకి 39 నుంచి 44 స్థానాలు వస్తాయి, ఆప్కి 25 నుంచి 28 స్థానాలు వచ్చే అవకాశం ఉంది, కాంగ్రెస్కి 2 నుంచి 3 స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. అదేవిధంగా peoples plus, ఇంకోటి పీపుల్స్ పల్స్ చూసినట్టయితే బీజేపీకి 51 నుంచి 60 స్థానాలు వస్తాయి. అదేవిధంగా ఆప్కి 10 నుంచి 19 స్థానాలకే పరిమితం అవుతుంది అని అయితే ఇక్కడ పీపుల్స్ పల్స్ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఆ times now, APG Matrize, ABP Matriz కానీ, poll diary కానీ, చాణక్య స్ట్రాటజీస్ కానీ, పీపుల్స్ పల్స్ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో bjp అధికారంలోకి వస్తుందని అయితే చెప్పడం జరిగింది. అయితే ఇంకో 2 ఇంట్రెస్టింగ్గా ఇక్కడ wee preside అనే సంస్థ చేసిన సర్వేతో పాటుగా kk survey, ఇది ఈ రెండు కూడా ఆప్కి అనుకూలంగా ఉన్నాయి. ఈ రెండు సర్వేలే మరి ఎంత మటుకు నిజమవుతాయి సర్వేలు అనేదాన్ని మనం చెప్పలేకుండా ఇప్పుడు wee preside చూసినట్టయితే ఆప్కి 46 నుంచి 52 స్థానాలు ఇచ్చింది. అదేవిధంగా బీజేపీకి 18 నుంచి 23 స్థానాలు ఇచ్చింది. అదేవిధంగా మనం కీలకంగా అంటే మనకు తెలుగు ఏపీ రిజల్ట్ని అంచనా వేసిన kk survey ఏదైతే ఉందో ఆ kk survey కూడా ఆప్కి 39 స్థానాలు, బీజేపీకి 22 స్థానాలు వస్తాయనేది అయితే అంచనా వేయటం జరిగింది. ఏదేమైనా సరే ఇప్పుడు మెజార్టీ exit polls అయితే bjpకి అనుకూలంగానే మారాయి. కాబట్టి bjp 8వ తారీఖు వచ్చే రిజల్ట్లో, అంటే మొత్తం కూడా పోలింగ్ కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి 8వ తారీఖు దాకా మనం వేచి చూసినా ఇప్పటిదాకా ఉన్న exit polls అయితే చూసినట్టయితే ఎన్నికల ముందు దాకా అన్ని exit polls కూడా ఆప్కు అనుకూలంగా చెప్పాయి. అయితే ఎన్నికలు అయిన పోలింగ్ అయిన తరువాత వచ్చిన exit polls మాత్రం bjpకి పూర్తి స్థాయిలో డబుల్ ఇంజన్ సర్కారే అక్కడ వస్తుంది అనేది అయితే చెప్పడం అని అయితే అందరికీ కూడా ఆశ్చర్యంగా ఉంది. అయితే ఇక్కడ మహారాష్ట్రలోను తరువాత హర్యానాలోను గెలిచినట్టుగానే bjp స్ట్రాటజీ ఇక్కడ కూడా పనిచేసిందని అయితే మనం చెప్పొచ్చు. దాంతో పాటుగా congress పూర్తి స్థాయిలో అన్ని సర్వేలు కూడా ఎగ్జిట్ పోల్స్లో ఉన్న సర్వేలన్నీ కూడా మొదటి నుంచి congress ఎలాంటి ప్రభావం చూపదు అని చెప్తున్నాయి. కాకపోతే అదే విధంగానే అక్కడ 1-2 స్థానాలకే కూడా congress పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా సరే congress ఆప్ చీలిపోయిన పరిస్థితి అయితే, అంటే రెండు కలిసి పోటీ చేయకపోవటం, ఇండియా కూటమి విడివిడిగా పోటీ చేయటం, దీని ఫలితం పూర్తి స్థాయిలో ఎన్ని ఉచిత హామీలు ఇవన్నీ కూడా ఇచ్చినా రెండు పర్యాయాల వ్యతిరేకత, అవినీతి ఇవన్నీ కూడా ఆప్కి ఒక ఎదురు దెబ్బ తగిలినట్టుగా చెప్పొచ్చు.